ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది షేక్ మస్తాన్బీ. ముఖ్యాంశాలు. అమెరికా అధ్యక్షులు డొనాల్డ్ ట్రంప్తో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సమావేశమై ఇరుదేశాల పరస్పర ప్రయోజన అంశాలపై చర్చించారు. ఆంధ్రప్రదేశ్ పర్యాటక రంగం ఇరవై శాతం వృద్దిరేటు సాధించేలా ప్రణాళికలు రూపొందించుకోవాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశించారు. తెలంగాణ రాష్ట్రానికి నిధుల మంజూరులో ఎటువంటి వివక్ష చూపడం లేదని కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ స్పష్టం చేశారు. కృత్రిమ మేధస్సుకు హైదరాబాద్ కేంద్ర బిందువు కానుందని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్లో రైతులకు తొమ్మిది గంటల విద్యుత్ సరఫరా చేయాలని విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ ఆదేశించారు. బర్డ్ ఫ్లూ వ్యాధి పట్ల ప్రజలు అసత్య ప్రచారాలు నమ్మవద్దని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ కోరారు. వార్తల వివరాలు. అమెరికా పర్యటనలో ఉన్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గత రాత్రి ఆ దేశ అధ్యక్షులు డొనాల్డ్ ట్రంప్తో సమావేశమయ్యారు. ట్రంప్ రెండవసారి అమెరికా అధ్యక్షుడిగా ఎన్నికైన తర్వాత నరేంద్ర మోదీ ఆయనతో సమావేశం కావడం ఇదే మొదటిసారి. సుంకాలు, వలసలు, ఇరుదేశాల వ్యూహాత్మక అంశాలపై ఉభయ దేశాల నాయకులు ప్రధానంగా చర్చించినట్లు సమాచారం. సమావేశానంతరం ఇరువురు నేతలు పాతికేయులతో మాట్లాడారు. భారతదేశానికి మోడీ వంటి నాయకులు ఉండడం గర్వకారణమని ఈ సందర్భంగా ట్రంప్ వ్యాఖ్యానించారు. ఇరు దేశాల మధ్య గొప్ప ఐక్యత, స్నేహబంధం ఉందని అన్నారు. నరేంద్ర మోదీ మాట్లాడుతూ నూట నలభై కోట్ల మంది భారతీయుల తరపున ట్రంప్కు శుభాకాంక్షలు తెలిపారు. భారత్ అమెరికా వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని ముందుకు తీసుకువెళతామని, రానున్న నాలుగేళ్లు ఇరువురం రెట్టింపు వేగంతో పనిచేస్తామని నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్లో పర్యాటక రంగాభివృద్ధికి ఉన్న అన్ని అవకాశాలను అధికారులు సద్వినియోగం చేసుకోవాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశించారు. వెలగపూడి సచివాలయంలో పర్యాటక శాఖపై నిన్న జరిగిన సమీక్షా సమావేశంలో ఆయన మాట్లాడుతూ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరంలో ఇరవై శాతం మేర వృద్ధిరేటు సాధించేలా పర్యాటక రంగం కృషి చేయాలని దిశానిర్దేశం చేశారు. ప్రజలను ఆకట్టుకునే పర్యాటక, సాంస్కృతిక కార్యక్రమాలు, పెట్టుబడులు, హోటళ్ల నిర్మాణం వంటి అంశాలపై ఈ సమావేశంలో ముఖ్యమంత్రి సమీక్షించారు. విశాఖపట్నం, అమరావతి, తిరుపతి శిల్పారామాల్లో పర్యాటక కార్యక్రమాలు నిర్వహించాలని, నంది పురస్కారాలు ప్రదానం చేసే అంశంపై చర్యలు తీసుకోవాలని సూచించారు. బాలబాలికలు, యువకులు, మహిళలు, వృద్ధుల వారీగా కార్యక్రమాలు రూపొందించాలని చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. ఇదిలా ఉండగా జలవనరుల శాఖపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వెలగపూడి సచివాలయంలో నిన్న సమీక్ష జరిపారు. సాగునీటి ప్రాజెక్టుల నిర్మాణం నిర్దేశిత గడువులోగా పూర్తి కావాలని, రెండు వేల ఇరవై ఏడు జూన్ నాటికి పోలవరం ప్రాజెక్టు నిర్మాణం పూర్తి చేసే విధంగా పనులు వేగం పెంచాలని ఆ శాఖ అధికారులను చంద్రబాబు నాయుడు ఆదేశించారు.
నిధుల మంజూరు విషయంలో తెలంగాణ రాష్ట్రం పట్ల కేంద్ర ప్రభుత్వం ఎటువంటి వివక్ష చూపడం లేదని కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ స్పష్టం చేశారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్పై జరిగిన చర్చకు రాజ్యసభలో నిన్న ఆమె సమాధానం చెబుతూ తెలంగాణ రాష్ట్రానికి కాకతీయ మెగా టెక్స్టైల్ పార్క్, జహీరాబాద్లో ఇండస్ట్రియల్ నోడ్ మంజూరు చేశామని చెప్పారు. రెండు వేల పద్నాలుగో సంవత్సరం నుంచి తెలంగాణలో రెండు వేల ఆరు వందల ఐదు కిలోమీటర్ల మేర జాతీయ రహదారులు నిర్మించామని, ఈ ఏడాది రైల్వేల పరంగా ఐదు వేల మూడు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయల మేర నిధులు కేటాయించామని, ఐదు వందే భారత్ రైళ్లు, రెండు లక్షల ఇళ్లు, ముప్పై ఒక్క లక్షల శౌచాలయాలు, ముప్పై ఎనిమిది లక్షల కుళాయి కనెక్షన్లు కూడా అందించామని వివరించారు. కేంద్ర ప్రభుత్వం ఎంత సహకరించినప్పటికీ తెలంగాణ ప్రభుత్వం అప్పుల్లో కూరుకుపోతోందని నిర్మలా సీతారామన్ అన్నారు. ఏ రాష్ట్రం పట్ల వివక్ష చూపకుండా అన్ని రాష్ట్రాలను కేంద్ర ప్రభుత్వం సమదృష్టితో చూస్తోందని, బడ్జెట్కు ముందు అన్ని రాష్ట్రాలను సంప్రదించామని నిర్మలా సీతారామన్ వివరిస్తూ.
I mentioned about Kakatiya Mega Textile Park, um, Zahirabad as a, a corridor nodal point, then Sammakka Sarakka Central Tribal University, part of the Reorganization Act. The foundation stone also has been laid for AIIMS in Bibi Nagar, close to Warangal. Roadways, two thousand six hundred five kilometers of national highway constructed in Telangana.
Akashvani ప్రాంతీయ వార్తలు వింటున్నారు. హైదరాబాద్ నగరంలో కృత్రిమ మేధస్సు కేంద్రం ఏర్పాటు చేస్తున్నట్లు గూగుల్ సంస్థ ప్రకటించింది. ఇందుకు సంబంధించి తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి, IT శాఖ మంత్రి శ్రీధర్బాబు సమక్షంలో ప్రభుత్వం ఒప్పందం కుదుర్చుకుంది. ఈ ఒప్పందం మేరకు అంకుర కృత్రిమ మేధస్సు పరిశ్రమల ఏర్పాటు, వ్యవసాయం, విద్య, రవాణా, ప్రభుత్వ డిజిటల్ కార్యకలాపాలకు గూగుల్ సంస్థ తోడ్పాటునందిస్తుందని పేర్కొంటూ.
A I is the future. Microsoft and state government of Telangana are now partners to launch Advantage Telangana, which includes A I Foundations Academy. With this partnership, Telangana and Microsoft will introduce A I education to five hundred government schools and also use A I for governance and public services. This investment will also strengthen our startup ecosystem and give access to mentorship, A I tools and global network. Pride that Microsoft will establish an A I Center of Excellence in collaboration with my government.
ఇదిలా ఉండగా హైదరాబాద్లో కొత్తగా మరో ఏడు ఫ్లైఓవర్లు నిర్మించాలన్న ప్రతిపాదనలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆమోదం తెలిపారు. కోర్ అర్బన్ అభివృద్ది అంశాలపై సమీక్షించిన ఆయన చెరువుల పునరుద్దరణ, నాళాల విస్తరణకు ప్రణాళికలు రూపొందించాలని అధికారులను ఆదేశించారు. ఫ్లైఓవర్ల నిర్మాణం కోసం భూసేకరణ, ఇతర పనులను పూర్తి చేసి టెండర్లు పిలవాలని అన్నారు. ఔటర్ రింగ్ రోడ్డు లోపలి ఏరియాను అంతర్జాతీయ స్థాయి ప్రమాణాలతో అభివృద్ది చేసేలా ప్రణాళికాబద్దంగా ముందుకు వెళ్లాలని అధికారులకు దిశానిర్దేశం చేశారు.
ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు రైతులకు తొమ్మిది గంటల విద్యుత్ సరఫరా చేయాలని విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ ఆదేశించారు. వెలగపూడి సచివాలయంలో నిన్న జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ వేసవిలో విద్యుత్ కోతలు ఉండరాదని ఆదేశించారు. గ్రామీణ ప్రాంతాల్లో విద్యుత్ ప్రమాదాలు తగ్గాలని సూచించారు. స్మార్ట్ మీటర్ల పరికరాల బిల్లుల చెల్లింపు అంశంపై ఈ సమావేశంలో ఆయన చర్చించారు. ఈ విషయంలో అధికారులు చిత్తశుద్దితో పనిచేయాలని మంత్రి గొట్టిపాటి రవికుమార్ పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్లో బర్డ్ఫ్లూ వ్యాప్తికి సంబంధించి వస్తున్న అసత్య ప్రచారాన్ని ప్రజలు విశ్వసించవద్దని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ పేర్కొన్నారు. రాష్ట్రంలో రెండు మూడు జిల్లాల్లో మాత్రమే బర్డ్ఫ్లూ వ్యాధి వ్యాపించి ఉందని, దీని నివారణకు ప్రభుత్వం కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటోందని ఆయన ఒక ప్రకటనలో తెలిపారు. ఆయా జిల్లాల అధికార యంత్రాంగాలు ఇప్పటికే అప్రమత్తమయ్యాయని, సామాజిక మాధ్యమాల్లో ఈ అంశంపై వస్తున్న ప్రచారాన్ని ప్రజలు నమ్మవద్దని విజయానంద్ కోరారు. ఆంధ్రప్రదేశ్లో కోళ్లకు బర్డ్ఫ్లూ వ్యాప్తి చెందకుండా అన్ని జిల్లాల అధికార యంత్రాంగాలు అప్రమత్తమయ్యాయి. పశ్చిమ గోదావరి జిల్లా వేల్పూర్లో వైరస్ సోకిన కోళ్ల పూడ్చివేత కార్యక్రమం యుద్ద ప్రాతిపదికన జరుగుతోందని జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి తెలిపారు. ఈ ప్రాంతంలో బర్డ్ఫ్లూ నియంత్రణ కోసం జరుగుతున్న పనులను ఆమె స్వయంగా పరిశీలించారు. కోళ్లకు వైరస్ సోకిన ప్రాంతాలు మినహా మిగిలిన ప్రదేశాల్లో ఉడికించిన కోడి మాంసం, గుడ్లను వినియోగించవచ్చునని, వైరస్ సోకిన కోళ్ల పూడ్చివేత ప్రక్రియ శాస్త్రీయంగా జరుగుతోందని కలెక్టర్ నాగరాణి వివరించారు. అల్లూరి సీతారామరాజు జిల్లా పశుసంవర్ధక శాఖ అధికారి డాక్టర్ సిహెచ్ నరసింహులు పాడేరులో నిన్న అధికారులతో సమావేశం నిర్వహించి ఈ అంశంపై ప్రజల్లో అపోహలకు తావులేకుండా చైతన్యం కలిగించాలని సూచించారు. మరొకవైపు శ్రీ వెంకటేశ్వర పశు వైద్య విశ్వవిద్యాలయం ప్రొఫెసర్ ఏ ఆనంద్ తిరుపతిలో నిన్న పాత్రికేయులతో మాట్లాడుతూ బర్డ్ఫ్లూ పట్ల ప్రజలు ఆందోళన చెందవలసిన అవసరం లేదని స్పష్టం చేశారు. రాయలసీమ జిల్లాల్లో ఈ వ్యాధి ప్రభావం లేదని, వాతావరణంలో ఉష్ణోగ్రత పెరిగితే వ్యాధి తగ్గుముఖం పడుతుందని ఆయన వివరించారు. పార్వతీపురం మన్యం జిల్లా పశుసంవర్ధక శాఖ అధికారి డాక్టర్ ఎస్ మన్మథరావు తన అధికార బృందంతో నిన్న జిల్లాలోని పలు ప్రాంతాల్లో పరిశీలన జరిపారు. ఇప్పటి వరకు జిల్లాలో బర్డ్ఫ్లూ వ్యాప్తి లేదని నిర్ధారణ అయిందని చెప్పారు. ఇదిలా ఉండగా పశుసంవర్ధక శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు వెలగపూడి సచివాలయంలో నిన్న పాత్రికేయులతో మాట్లాడుతూ బర్డ్ఫ్లూ వ్యాప్తి పట్ల ప్రజలు ఎటువంటి ఆందోళన చెందవలసిన అవసరం లేదని అన్నారు. తెలుగుదేశం పార్టీ కార్యాలయంపై దాడి వ్యవహారంలో నిన్న పోలీసులు అరెస్టు చేసిన కృష్ణా జిల్లా మాజీ శాసనసభ్యులు వల్లభనేని వంశీకి Vijayawada కోర్టు పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది. నిన్న ఉదయం ఆయన్ను అరెస్టు చేసిన పోలీసులు వైద్య పరీక్షల అనంతరం న్యాయమూర్తి ముందు హాజరుపరిచారు. వాదనలు విన్న న్యాయమూర్తి వంశీకి పద్నాలుగు రోజుల రిమాండ్ విధించారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. అమెరికా అధ్యక్షులు డొనాల్డ్ ట్రంప్తో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సమావేశమై ఇరు దేశాల పరస్పర ప్రయోజన అంశాలపై చర్చించారు. ఆంధ్రప్రదేశ్ పర్యాటక రంగం ఇరవై శాతం వృద్ధిరేటు సాధించేలా ప్రణాళికలు రూపొందించాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశించారు. తెలంగాణ రాష్ట్రానికి నిధుల మంజూరులో ఎటువంటి వివక్ష చూపడం లేదని కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ స్పష్టం చేశారు. కృత్రిమ మేధస్సుకు హైదరాబాద్ కేంద్ర బిందువు కానుందని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి వెల్లడించారు.
ఆంధ్రప్రదేశ్లో రైతులకు తొమ్మిది గంటల విద్యుత్ సరఫరా చేయాలని విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ ఆదేశించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై నిమిషాలకు ప్రాంతీయ వార్తలు వింటారు.